హాయ్, హలో, నమస్తే. నేను Sandani. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఇప్పుడైతే నేను కొన్ని స్టిచ్ చేశానండి. మనకి కిచెన్లోకి మిషన్ దగ్గర అన్నీ పనికొస్తాయండి ఇవి. చూడండి, ఇవ్వండి. ఇక్కడ మనము అవి మేకులకి కానివ్వండి, లేకపోతే అవి ఉంటాయి కదా మనకి గోడకు తగిలించుకునేవి లింక్ మాదిరిగా ఇలాంటివి ఉంటాయి కదా, దానికైనా మనము తగిలించుకోవచ్చండి. అవి తగిలించుకొని మనం స్పూన్స్ కానివ్వండి, ఏమైనా పెట్టుకోవచ్చు. ఇక్కడైతే నేను నైఫ్స్ అన్నీ పెట్టానండి దీంట్లో. చూడండి, నైఫ్స్ పెట్టాను. చాలా పడతాయండి. నేను ఊరికే కొన్ని పెట్టి చూపిస్తున్నాను మీకు ఊరికనే. నేను ఇక్కడైతే థ్రెడ్స్ అండి, ఇవి దారాలు, మిషన్ దారాలండి ఇవి. ఇలా కొంచెం పోయేటట్టు పెట్టానండి, ఎందుకంటే ఇవి ప్లాస్టిక్ కాదు కదా, ఇది క్లాత్ కాబట్టి దీంట్లో నుంచి మనకు కనిపించవు దారాలు, కలర్స్. అందుకని చెప్పేసి సగం సగం పోయేటట్టే ఇక్కడ 1 ఇంచ్ అయితే నేను ఇలా పెట్టాను పోయేటట్టు. అన్నీ పెట్టలేదండి, ఊరికి కొన్ని పెట్టి చూపిస్తున్నాను మీకు. చూడండి, ఇక్కడైతే ఇవి కొంచెం కొంచెం లూజ్గా పెట్టాను, ఎందుకంటే ఇవి పెట్టుకునేదాన్ని పనికొస్తాయండి. ఇవి అలా పనికొస్తాయి. ఇప్పుడైతే ఒక చేత్తో తీస్తున్నాను కాబట్టి మీకు కనిపించట్లేదు. కొంచెం లూజ్గా పెడితే మనకు బాటిల్స్ అవి పడతాయండి ఇందులో. అవి ఆయిల్ బాటిలు, మిషన్ ఆయిల్ అవి నేను చూడండి.
నచ్చిందా అండి మీకు? నచ్చితే మన ఇంట్లో ఏవైనా పాత క్లాత్స్ ఉంటాయి కదండి, అవి లోపల మనము అట్ట ముక్కలు కానివ్వండి, లేకపోతే ఇవి ప్లాస్టిక్ కొంచెం లావుగా ఉంటుంది కదా, అలాంటిది ఏమైనా కానీ పెట్టొచ్చు కవర్స్ లోపల. నేనైతే అట్ట పెట్టానండి. మనకి శారీస్లో అలా వస్తాయి కదండి పల్చటి అట్టలు, అవి పెట్టాను నేను. ఇందులో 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 కూడా అవే పెట్టానండి. అందుకే స్టిఫ్గా ఉంది బాగా. మనం మన ఇంట్లో ఏదైనా వేస్ట్ క్లాత్ ఉంది అంటే దాన్ని మనం రీయూజ్ చేయొచ్చండి. పనికి రాకుండా పోతుందిలే, ఎందుకు మనకి పారేద్దాము అని అనుకోకూడదండి. ఏదైనా కానీ మనకి కొంచెం ఆలోచిస్తే మనకి ఏదైనా కానీ యూజ్ అవుతుందండి. పారేసేది అని ఏమీ ఉండదండి అసలు. మనకు కొంచెం ఆలోచన రావాలి, కొంచెం ఓపిక ఉండాలి, చేసుకునే ఓపిక ఉండాలి, మనం ఏమైనా చేసుకోవచ్చండి. ఓకేనండి, మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా ఇంట్లో ఏమైనా ఉంటే ఇలా తయారు చేసి చూడండి, మంచిగా యూజ్ అవుతుంది. కిచెన్లో కానివ్వండి, మిషన్ దగ్గరికి కానివ్వండి, ఎక్కడైనా కానీ మనము ఏదైనా పెట్టుకోవచ్చండి. ఇందులో నైఫ్సే పెట్టాలని ఏం లేదు, పిల్లల పెన్నులు కానీ పెన్సిళ్ళు కానివ్వండి ఏమైనా పెట్టుకోవచ్చండి ఇందులో మనము. ఇందులో మాత్రం దారాలకనే నేను కుట్టానండి. ఇది మొత్తం దారాలకనే, చాలా అరలు అయితే ఉన్నాయి, దారాలకనే కుట్టాను. ఇది కూడా నేను ఇవి ఆయిల్ క్యాన్స్ అవి పెట్టుకునే దానికనే కుట్టాను. ఇవి ఆయిల్ క్యాన్స్ అవి పెట్టుకునే దానికనే కుట్టాను. ఓకేనండి, మీరు కూడా ట్రై చేసి చూడండి, బాగుంటుంది. బాయ్ అండి.